బ్రోకలీ తింటే ఎలాంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయో తెలుసా? రోగ నిరోధక శక్తి పెంచుతుంది. విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే బ్రోకలీ శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల గుండెకు రక్షణగా ఉంటుంది. క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. బ్రోకలీలో ఉండే కొంత రకాల గ్లూకోసినోలేట్స్ అనే పదార్థాలు క్యాన్సర్ నుంచి రక్షణ కలిగిస్తాయి. చర్మానికి నిగారింపు. విటమిన్ సి, కే, ఏ ఉండడం వల్ల చర్మ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓజీ గుండె బరువు తగ్గించడంలో సహాయం. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ ఉండడం వల్ల బరువు తగ్గే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. హడావుడి జీవన శైలిలో గ్యాస్, అజీర్ణ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. బ్రోకలీ తినడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. ఐరన్ మరియు కాల్షియం లభ్యత. హిమోగ్లోబిన్ పెరిగేందుకు, ఎముకల బలం కోసం అవసరమైన ఖనిజాలను అందిస్తుంది. ఇది వారానికి కనీసం 2-3 సార్లు ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది.